Welcome to Teerpu nine T V news. Balkonda మండల కేంద్రంలోని బంకించంద్ర ఛటర్జీ వందేమాతరం జాతీయ గీతాన్ని రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ ఆదేశాల మేరకు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ రోజు బాల్కొండ మండలంలోని అన్ని యాజమాన్య పాఠశాలల్లో జాతీయ గీతాన్ని సామూహిక గానం చేయడం జరిగిందని మండల విద్యాశాఖ అధికారి భట్టు రాజేశ్వరరావు ప్రకటనలో తెలిపారు. ఇందులో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాల్కొండలో వందేమాతర గీతాలాపన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయులు ప్రశాంత్ కుమార్, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీ వి శ్రీనివాస్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ పాల్గొన్నారు. ఉదయం పది గంటలకు వందేమాతరం సామూహిక గీతాలాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి పౌరుడిలో దేశభక్తి భావాన్ని మరింతగా పెంపొందించేందుకు భారతదేశ చరిత్రలో వందేమాతరం గీతానికి గల ప్రాధాన్యాన్ని చాటి చెప్పడమే ఈ కార్యక్రమం ఉద్దేశం అన్నారని తెలిపారు.
దాన్ని ప్రతీకారంగా తీర్చుకోవడానికి ఉద్దామ్ సింగ్ బ్రిటిష్లో అక్కడ ఇంగ్లాండ్లో వాళ్ళ రాజ్యంలో సన్మానం జరుగుతుంటే ఈ ఉద్దామ్ సింగ్ వెళ్ళి ఆ సాండర్స్ని హత్య చేస్తాడు. అలా దేశభక్తితో ఆనాడు తన యొక్క ఎందరో ఇప్పుడు భగత్ సింగ్ కావచ్చు, ప్రఫుల్ల చాకి కావచ్చు, దామోదర్ సావర్కర్, వీర సావర్కర్, ఇలా చెప్తూ పోతుంటే ఆజాద్ చంద్రశేఖర్ ఇలాంటి విప్లవవాదులు భయంకరవాదులుగా అంటే ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ భగత్ సింగ్, బటుకేశ్వర్ దత్తా, ఖుదిరామ్ బోస్, సుఖ్దేవ్ ఇలా చెప్తూ పోతుంటే ఎందరో జాతీయ నాయకులు తమ ప్రాణాలను ఈ యొక్క వందే మాతరం నినాదంతో ఆనాడు ఆసేతు హిమాచలం నుండి ఈ యొక్క ఉద్యమం మొదలై మనకు స్వాతంత్రము ఆ రోజుల్లో వచ్చేది. అలాంటి ఉధృతమైన ఉద్యమం ఈ వందే మాతర ఉద్యమం. చివరికి భయపడి బ్రిటిష్ వారు ఏం చేశారు, ఈ ఉద్యమాన్ని ఆ బెంగాల్ విభజన మేము రద్దు చేసుకుంటున్నామని చెప్పారు. హిందూ ముస్లిం అనే ఒక బీజం, డివైడ్ అండ్ రూల్ అనే విధానాన్ని తీసుకొచ్చారు వాళ్ళు. సో దాంతో బెంగాల్ని ముస్లింలు ఉన్న ప్రాంతాన్ని వేరే, ఇంకో ప్రాంతాన్ని వేరు చేయడంతో ఈ వందే మాతర ఉద్యమం ప్రారంభమైంది. ఇలా ప్రారంభమైనటువంటి వందే మాతర ఉద్యమం భారతదేశంలో ఉర్రూతలూగించింది. ఆబాల గోపాలను కావచ్చు, చాలామందిని ప్రాణాలు త్యాగం చేయకుండా లెక్క చేయకుండా త్యాగం చేశారు. అలాంటి గీతాన్ని రచించిన బంకించంద్రుడు రచించగా దాన్ని ఆలపించిన వాడు ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్. తెలుసు కదా, రవీంద్రనాథ్ ఠాగూర్ తెలుసు కదా. ఆయన ఏం ఏం రచించాడు?
ఆ, సో ఆయన నోట ఆలపించాడు ఈ యొక్క వందే మాతర గేయం. సో అలాంటి ఈ రెండు గేయాలు అసలు మన బ- ఈ దేశంలో పుట్టడం ప్రతి ఒక్క భారతీయుడు గర్వంగా భావి భావించాలి. ఇక వీరభూమి ఇది, కర్మభూమి. అలాంటి భూమిలో జన్మించినందుకు మనం అందరం కూడా ఈ భారత మాత రుణాన్ని తీర్చుకోవాలి. సో ఎన్నో గీతాలు ఉన్నాయి వందే వందే మాతరం గురించి. ఇప్పుడు సాయి కుమార్ సార్ చాలా చక్కగా పాడి వినిపించారు. అల్లూరి సీతారామరాజు కావచ్చు, చనిపోతూ కూడా వందే మాతరం అంటూ తన ప్రాణాలు కూడా అర్పించాడు. సో ఈ విధంగా ఈ వందే మాతరం ఆ నినాదం అనే ఒక జాతీయ తారక మంత్రంలాగా భారతదేశ ప్రజలందరినీ ఒక ముక్త కంఠంతో బ్రిటిష్ వారిని గడగడలాడించిన ఏకైక తారక మంత్రం ఏదంటే వందే మాతరం. సో అది ఒక జాతీయ ఉద్యమం. తర్వాత వచ్చాయి ఉద్యమాలు. తర్వాత వందే మాతరం ఉద్యమం తర్వాత నైన్టీన్ నైన్టీన్ జలియన్ వాలాబాగ్ సంఘటన వ్యతిరేకంగా సహాయ నిరాకరణ, నైన్టీన్ థర్టీలో శాసనోల్లంఘన, దండి సత్యాగ్రహం, nineteen forty two Quit India. So ఈ విధంగా లాస్ట్ ఉద్యమం do or die. So nineteen forty two Quit ఇండియాతో మన భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ నూట యాభై సంవత్సరాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ తారక మంత్రం, ఈ యొక్క వందే మాతర గీతం అనేది ఎప్పుడు ఆ చంద్ర తారార్కం అంటే సూర్య చంద్రులు ఉన్నంత మట్టుకు ఆ గీతం భారతదేశంలో ఏ ప్రతి నోట వినిపిస్తూనే ఉంటుంది, ప్రతి గొంతులో మరి మనం కలిసి పాడుతూనే ఉంటాం. Thank you. Vande Mataram, Vande Mataram. Okay, ధన్యవాదాలు.
आहो मस्तक नत से हम करे राष्ट्र अभिवादन, हम करे राष्ट्र आराधन आराधन। अपने हंसते शैशव से, अपने खिलते यौवन से, प्रौढ़ता पूर्ण जीवन से हम करे राष्ट्र का अर्चन, हम करे राष्ट्र आराधन आराधन आराधन। अपने अतीत को पढ़कर, अपना इतिहास उलट कर, अपना संकल्प समझ कर हम करें राष्ट्र का चिंतन, हम करें राष्ट्र आराधन आराधन आराधन।
हमने उसे दिया था राष्ट्र का उच्च सिंहासन, वह काल चक्र के गति से वह टूट गया सिंहासन। माँ जिस पर बैठी सुख से करती थी जग का शासन, अपना तन मन धन देकर हम करे पुनः संस्थापन, हम करे राष्ट्र आराधन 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 आराधन। हमने तिलक दिए थे माँ के अरशोनित से, हमने श्रृंगार किया था माँ के अरमुंडों से। हम करे राष्ट्र आराधन, हम करे राष्ट्र ఆరాధన్ ఆరాధన్ ఆరాధన్। ఈ పాట స్వాతంత్ర సమరంలో ఒక ఆత్మలాగా పనిచేసింది. ఒక్కొక్క వ్యక్తిలో ఆ, ఇంకా నేను కూడా దేశం కోసం పోరాడాలి, దేశం కోసం చావడం కాదు, పోరాడాలి. ఈ యొక్క అయితే ఉందో ఈ విషయాన్ని ఆత్మలాగా పనిచేస్తుంది, చాలా ఉపయోగపడ్డది. మరి అదే అదేవిధంగా వందే మాతరం నినాదం కూడా ఒక్కొక్క దెబ్బ బ్రిటిష్ వాళ్ళు పడుతూ ఉంటే వాళ్ళు తల వంచలేదు, వందే మాతరం అంటూ కూడా వాళ్ళు గట్టిగా ఆ, ఆ, నినదించడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు, సభకు ధన్యవాదాలు.
ఇప్పుడే విచ్చేస్తున్న పోలీసు శాఖ వారికి సాదర స్వాగతం సార్. రండి, వందే మాతర జాతీయ గీతాలాపన. సార్ చెప్పినట్టు మనకెవరికన్నా ఏదైనా దెబ్బ తగిలితే అమ్మ అంటాం, కానీ ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు భారతీయుల్ని పట్టి కట్టేసి కొరడాలతో కొడుతుంటే అమ్మ అనలేదు, వందే మాతరం అన్నారు. అది వందే మాతరం యొక్క గొప్పతనం. ఎవరినైనా చంపేయడానికి వస్తే మనం పరిగెడుతుంటాం, కానీ ఉరి కంబం ఉరి తాడును మెడకేసి లాగుతుంటే కూడా వందే మాతరం అంటూ చనిపోయినటువంటి దేశభక్తులు వందలాది మంది ఉన్నారు. అటువంటి గొప్ప గీతం, గొప్ప నినాదం వందే మాతరం. ప్రధాన ఉపాధ్యాయులు గారిని మాట్లాడవచ్చు. వందే మాతరం. కూర్చోండి, అట్లనే కూర్చోండి.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
ప్రార్థనా గీతంగా, ప్రారంభ గీతంగా పాఠశాలల్లో కానీ వివిధ కార్యక్రమాల్లో కానీ పాడుకుంటున్నటువంటి ఈ వందే మాతర గీతం నిజానికి ఎంతో చరిత్ర కలిగినటువంటి.